Hi sisters and brothers, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సడన్గా ఇండియాకి వెళ్ళాల్సి వచ్చింది. చాలా బాధతో వెళ్ళాను, చాలా నరకం చూశాను, కడుపు కోతతో తిరిగి వచ్చాను. ఆ దేవుడు నా బిడ్డ మీద చాలా చిన్న చూపు చూశాడు, ఆయన దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు చాలా చిన్న వయసులోనే. నా సాయశక్తిలా ప్రయత్నించాను, కానీ నా బిడ్డను బతికించుకోలేకపోయాను. చాలా బాధతో వెళ్ళాను. కొంతమంది కామెంట్లు కూడా తప్పుగా పెట్టారు. అన్నిటికీ ఆయనే ఉన్నాడు. మన పర్సనల్ ఏంటో మన బాధలు ఏంటో మనకే తెలుసు. కొంత చాలామంది మాత్రం ఏమైందక్క, ఎందుకక్క ఏ బాధపడుతున్నావు అని చెప్పి చాలామంది అడిగారు. ఎయిర్పోర్ట్ నుంచి వీడియోస్ పెట్టినాక వాట్సాప్లో కూడా కాల్ చేశారు, మెసేజ్ చేశారు. మీ అభిమానానికి thank you so much sisters and brothers. కొంతమంది తెలియని వాళ్ళు మన పరిస్థితి ఏంటి మన బాధ ఏంటి తెలియని వాళ్ళు వేరే విధంగా కామెంట్స్ చేశారు. పర్లేదు, అయినా కానీ కువైట్కి రావాలని లేదు, కాకపోతే మన ఇంటికాడ పరిస్థితిని బట్టి మన బాధ్యతలు అనేటివి కొన్ని ఉంటాయి కదా. మీరు కూడా వచ్చినారంటే కొన్ని కొన్ని బాధ్యతల వల్లే వచ్చి ఉంటారు. ఆ బాధ్యత వల్ల మళ్ళీ రావాల్సి వచ్చింది. తొందరలో మళ్ళీ వెళ్ళిపోతాను. బాధ్యత, ఆ పరిస్థితి, ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతే వెళ్ళిపోతాను. మీ అందరూ కూడా టిక్ టాక్లో శారీస్ బిజినెస్లో చాలామంది చాలా బాగా సపోర్ట్ చేశారు. చాలామంది చాలా బాగా ఆర్డర్లు కూడా నాకు అటు తీసుకున్నారు. ఇంటికాడ ఉన్నప్పుడు కూడా చాలామంది మెసేజ్ చేశారు, ఫోన్లు చేస్తున్నారు. నేను సిమ్ వాడలేదు, ఇంటి దగ్గర సిమ్ వేసుకోలేదు, నాకు ఫోన్ చూడాలని లేదు అసలు. మీరు అర్థం చేసుకోండి. ఇంకా చాలామంది కూడా ఇండియా మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చాక వీడియోస్ పెట్టాను, ఏం ఇండియాలో ఏ వీడియోస్ చేయలేదు, మీ వాళ్ళు చూస్తారని అని అడిగి కామెంట్ చేశారు. వాళ్ళకి మా ఫ్యామిలీకి తెలుసు నేను వీడియోస్ చేస్తాను, టిక్ టాక్లో శారీస్ బిజినెస్ బిజినెస్ చేస్తానని. కానీ ఇండియాలో టిక్ టాక్ పని చేయలేదు. అయినా నా పరిస్థితి ఏరే, బిడ్డను బాగా కొట్టుకుని చాలా నరకంతో వచ్చాను, అర్థం చేసుకోండి. మొన్న వచ్చాను, శనివారం వచ్చాను. మీ అందరికీ కూడా thank you so much. Saris బిజినెస్లో చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మళ్ళీ అయితే కొన్ని శారీస్ నేను ఇండియా నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించాను. అవి నేను ఇండియాకి పోకముందే ఆర్డర్ పెట్టాను. నేను అక్కడికి వెళ్ళాక అవి వచ్చినాయి, మీకు చూపిస్తాను. ఈ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతికి చాలా బాగుంటాయి కట్టుకుంటే. వైట్ శారీస్ చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. వీడియో అయితే చివరి దాకా చూడండి. నేను ఇండియాకి వెళ్ళక ముందు ఈ శారీస్ అయితే ఆర్డర్ పెట్టినాను. నేను ఇండియాకి వెళ్ళిన తర్వాత వచ్చినాయి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. చాలా బాగుంటాయి శారీస్. క్రిస్మస్కి వైట్ శారీస్ చాలా మంది అడుగున్నారు. కొన్ని శారీస్ లాస్ట్ టైం కూడా పెట్టాను, అదే శారీస్ మళ్ళీ అడుగున్నారు. ఇప్పుడైతే తెప్పించాను. మన దగ్గర అవైలబుల్లో ఉన్న సిస్టర్, కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంటాయి శారీస్. ఇందులో ఒక నాలుగు డిజైన్స్ ఉన్నాయి.
నేను ఒక్కొక్కటి ఒకటి చూపిస్తాను. సూపర్ ఉంటాయి శారీస్ అయితే. తొందరగా కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. స్టాక్ అయితే ఈ ఒక్కొక్క డిజైన్కి కొన్ని కొన్ని పీసులే తెప్పించాను, అన్నీ ఒకే డిజైన్ కాదు, వేరే వేరే డిజైన్లు ఉన్నాయి. చాలా బాగుంటాయి శారీస్ అయితే, సూపర్ ఉంటాయి. ముందుగా నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి. నా ఫోన్ నెంబర్ నాలుగు ఒకటి ఒకటి ఐదు నాలుగు ఎనిమిది సున్నా తొమ్మిది. ఈ నెంబర్కి అయితే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. శారీస్ అయితే సూపర్ ఉంటాయి. వైట్ లో చాలా మంది ఈ వైట్ లో నా లాస్ట్ టైం పెట్టున్నాను, చాలా మంది ఇదే డిజైన్ అడుగున్నారు. ఆకు డిజైన్ వచ్చినది ఇదే డిజైన్. ఇందులో లాస్ట్ లో మూడు డిజైన్ పెట్టారు, కానీ రెండు డిజైన్ శారీస్ అడగలేదు, ఓన్లీ ఈ డిజైన్ అడిగారు. అందుకే స్పెషల్ గా ఇదే తెప్పించాను. చాలా బాగుంటాయి చూస్తా, వైట్ లో సూపర్ ఉంటాయి. ఇలాగ ఈ డిజైన్ ఎక్కువ అడుగున్నారు. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఉంది ఒకే design, white and black, super ఉంటాయి శారీస్. ఇవే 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 చాలా మంది ఫొటోస్ పెట్టారు లాస్ట్ టైం, కాబట్టి నా వీడియో చూడండి. సూపర్ ఉంటాయి శారీస్ అయితే. ఇవన్నీ కూడా వైట్ కి క్రిస్మస్ కి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి వైట్ శారీస్. అలాగే ఈ యొక్క డిజైన్ వైట్ అండ్ బ్లాక్, ఈ యొక్క డిజైన్ మొత్తం కూడా జెర్రీ పెయింటింగ్ ఎక్కడా కూడా లేదు, సూపర్ ఉంటాయి. ఇదైతే పౌచ్ ప్యాకింగ్ వచ్చింది ఈ యొక్క డిజైన్. నేను తర్వాత ఒక వీడియో సపరేట్ సపరేట్ గా అప్లోడ్ చేస్తాను, చూడండి. నా ఫోన్ నెంబర్ మీకు తెలుసు కదా, నాలుగు ఒకటి ఒకటి ఐదు నాలుగు ఎనిమిది సున్నా తొమ్మిది. ఈ యొక్క డిజైన్ బ్లాక్ అండ్ వైట్ ఇవి కూడా, కానీ డిజైన్ మారుతుంది. బ్లౌజ్ కూడా సపరేట్ వచ్చింది చూడండి, చాలా బాగుంటాయి. అందులోనే రెడ్ కూడా నేను తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను, శారీ ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుందని. ఒక్కొక్క డిజైన్ ఒకలాగా వచ్చాయి, సూపర్ ఉంటాయి శారీస్. ఈ యొక్క డిజైన్ ఈ స్పెషల్ సూపర్ హైలైట్ నేను ఒక వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ కూడా ఒక నాలుగు నాలుగు డిజైన్స్ పెట్టున్నాను. ఈ డిజైన్ లో కూడా లాస్ట్ టైం పెట్టాను, చాలా మంది రెడ్ అండ్ బ్లాక్ లో కూడా అడుగున్నారు సిస్టర్. ఓపెన్ చేసి చూపిస్తాను తర్వాత. చాలా బాగుంటాయి. కావాలంటే తొందరగా కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఎక్సలెంట్ శారీస్, నాలుగు డిజైన్స్ ఉంటాయి, కలర్స్ అన్ని కూడా నేను ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తాను. చూడండి, చాలా బాగుంటాయి. ఇలా పౌచ్ ప్యాకింగ్ వస్తుంటాయి. కొంచెం చాలా పెద్దది కానీ ఈసారి అయితే చాలా దండిగానే పెట్టాను ఆర్డర్, కానీ ఒకే డిజైన్ కాదు, చాలా డిజైన్స్ పెట్టారు. నన్ను ఈ శారీస్ అడుగున్నారు, అందుకనే ఇప్పుడు పెట్టాను. సూపర్ ఉంటాయి శారీస్, పౌచ్ ప్యాకింగ్. ఈ శారీస్ కూడా చాలా మంది అడుగున్నారు. చూడండి ఈ యొక్క design white and red combination. నా ఫోన్ నెంబర్ మీకు తెలుసు కదా, ఏమాత్రం రేట్ చూసినా తొందరగా కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. సూపర్ ఉంటాయి శారీస్. ఈ క్రిస్మస్కి చాలా బాగుంటాయి కట్టుకుంటే. చూడండి ఎంత బాగుంటాయి శారీస్. మీకు తర్వాత చూపిస్తాను ఒక్కొక్కటిగా. దీనికి బ్లౌజ్ సపరేట్ ఇలా వస్తుంది చూడండి. బ్లౌజ్ ఇదంతా కూడా జెర్రీ, మీకు జెర్రీ సూపర్ ఉంటాయి శారీస్ అయితే. కట్టుకుంటే చాలా మంచి లుక్ ఉంటుంది. చాలా మంది ఈ శారీస్ వీడియో షేర్ చేసి ఇలా శారీస్ తెప్పించండి అడుగున్నారు. చూడండి ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి సపరేట్గా వీడియోస్ పెడతాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది కూడా అడుగున్నారు, పింక్ కలర్ లాస్ట్ టైం పెట్టాను. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి సిస్టర్, తొందరగా కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి, కాటన్ లేట్ చేయకుండా. చూడండి, కనకమరా colour black combination, separate blouse వస్తుంది, ఆపోజిట్. సూపర్ ఉంటాయి శారీస్ అన్ని కూడా. నేను అన్ని కూడా చూపిస్తాను. ఒక్కొక్కటి ఇంకా ఉన్నాయి దానుకున్నది ఇది. చాలా బాగుంటాయి శారీస్. తొందరగా కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి సిస్టర్. నా ఫోన్ నెంబర్ మీకు తెలుసు కదా. చూడండి, ఈ డిజైన్ కి అయితే రెండు రెండు కలర్స్ వచ్చాయి ఈ డిజైన్ కి. ఒకటి వచ్చేసి రెడ్ అండ్ వైట్, వైట్ అంటే ప్యూర్ వైట్ కూడా కాదు, గోధుమ కలర్ వస్తుంది, ఆ టైప్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లాక్ బ్లాక్ అండ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా వైట్ వచ్చేసి ఉంటుంది. మీకు జెర్రీ ఇదంతా కూడా గోల్డ్ వస్తుంది కదా జెర్రీ. నేను ఓపెన్ చేస్తాను చూడండి శారీ. బ్లౌజ్ సపరేట్ వస్తుంది. సూపర్ ఉన్నాయి శారీ సిస్టర్. ఈ క్రిస్మస్ కి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, మీరే కట్టుకోవాలనుకున్నా కానీ తీసుకోండి, చాలా బాగున్నాయి శారీస్. ఇవి చాలా మంది నన్ను అడుగున్నారు, స్పెషల్ గా ఆర్డర్ పెట్టి తెప్పించాను. చూడండి, సూపర్ ఉంటాయి శారీస్ అయితే. ఇది బ్లౌజ్ సపరేట్ వస్తుంది, మనకి బ్లౌజ్ సపరేట్ వస్తుంది. చాలా మందికి తెలిసి ఉంటాయి శారీస్, సూపర్ ఉంటాయి. చూడండి, రెడ్ అంత బార్డర్ అంతా రెడ్, గోల్డ్ జెర్రీ, ఇదంతా కూడా జెర్రీ, పెయింటింగ్ ఎక్కడా లేదు. చాలా బాగుంటాయి శారీస్ అయితే. చూడండి, ప్యూర్ వైట్ కాదు, గోధుమ కలర్ టైప్ వస్తుంది. సూపర్ ఉంటాయి శారీస్ సిస్టర్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీరు ఒక్క శారీ తీసుకుంటే ఏడు దినార్లు. మీరు అలాగే రెండు కావాలనుకున్నారనుకో, ఇలా black and white, red and white ఇలా రెండు తీసుకుంటే పదమూడు దినార్లు, డెలివరీ కూడా ఫ్రీగా ఇవ్వబడుతుంది. దీన్ని కూడా ఓపెన్ చేస్తా చూడండి, పౌచ్ ప్యాకింగ్ వస్తుంది. నా ఫోన్ నెంబర్ నాలుగు ఒకటి ఒకటి ఐదు నాలుగు ఎనిమిది సున్నా తొమ్మిది. ఈ నెంబర్కి అయితే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంటాయి శారీస్. సంక్రాంతికి, ఈ క్రిస్మస్కి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వటానికైనా, లేదంటే మనమే కట్టుకోవాలనుకున్నా చాలా బాగుంటాయి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ, ఇదంతా కూడా జెర్రీ బ్లాక్ బార్డర్ వస్తుంది. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. క్లాత్ ఇది జార్జెట్ క్లాత్. క్లాత్ విషయానికి వస్తే జార్జెట్ క్లాత్ చాలా బాగుంటాయి. వీడియో చివరి దాకా చూడండి. బ్లాక్ బార్డర్, శారీ అంతా కూడా వైట్ అంటే ప్యూర్ వైట్ కాదు, గోధుమ కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంటాయి చూడండి, సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు ఫస్ట్ చూపించింది చూడండి, బార్డర్ కింద కిందకే వస్తుంది, ఇలా కింద వరుసలోనే. ఒక శారీ అయితే ఏడు దినార్లు, మీరు అలాగే రెండు తీసుకుంటే కేవలం పదమూడు దినార్లు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి సిస్టర్. ఇది పళ్ళు వస్తుంది చూడండి, ఇది పళ్ళు వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా ఆపోజిట్ వస్తుంది, బ్లాక్ వస్తుంది. శారీస్ అయితే హైలైట్, చాలా బాగుంటాయి, సూపర్ ఉంటాయి. బ్లాక్ వైట్ కాంబినేషను. ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఓపెన్ చేస్తాను. ఇదంతా కూడా జార్జెట్ క్లాత్. ఇది ఇది బ్లౌజ్ పీస్ చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ పీస్. కావాలనుకునే వాళ్ళు కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. రెండు శారీలు అయితే పదమూడు దినార్లు, ఒక్క శారీ అయితే ఏడు దినార్లు. డెలివరీ కూడా ఫ్రీగా ఇవ్వబడుతుంది. మీరు ఒక శారీ తీసుకున్న ఫ్రీ డెలివరీ, మీరు రెండు తీసుకున్న డెలివరీ కూడా ఫ్రీగానే ఉంటుంది. చాలా బాగుంటుంది. అలాగే ఇది కూడా ఓపెన్ చేస్తా చూడండి. చాలా మంది ఈ శారీస్ అడుగుతూ ఉన్నారు. ఈ క్రిస్మస్కి చాలా బాగుంటాయి చూడండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు పక్క వస్తుంది. శారీ అంతా కూడా ఈ షేప్లో ఉంటుంది. ఇదంతా జ జార్జెట్టుగా మీకు గోల్డ్తో ఇదంతా జర్రీ పెయింటింగ్ అయితే ఎక్కడా లేదు. చాలా బాగుంటాయి శారీ సిస్టర్. ఈ క్రిస్మస్కి న్యూ ఇయర్కి కట్టుకునే దానికి చాలా బాగుంటాయి. మీకు ఎవరికైనా గిఫ్ట్.